అందరికీ నమస్తేనండి. రోబో రోజులు వస్తున్నాయంటే ఏందో అనుకున్నాను. నిజంగానండి 5 నిమిషాల్లోనే సేమియా ఎలక్ట్రిక్ స్టవ్ మీద రెడీ అయిపోయింది. నిజంగా అండి, నిజంగా నిజం. 5 నిమిషాలంటే 5 నిమిషాల్లోనే అయిపోయింది.
This is the stove.
ఇది ఎలక్ట్రిక్ స్టవ్ని ఆన్లైన్లో బుక్ చేసా. అసలు ఆ తయారీ విధానము ఎంత కూడా ప్రాసెస్ ఎలానో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఇంకొక విషయం అండి, మన వీడియోని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మనకు లాస్ట్ వరకు వాచ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఓకే అండి,
This is the electric stove.
నా సోది ఆపి ఇంకే మాత్రం కూడా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
దీన్ని స్టార్ట్ చేస్తున్నాను. ఎంత ప్యాకింగ్ అంతా కూడా పకడ్బందీగా ఇచ్చారు.
ఓకే,
ప్యాకింగ్ కవర్ అంతా లైట్ వెయిట్ సరే. So nice. Okay, వద్దన్నదిగా ఓకే, ఇట్లా ఆన్ చేసి ఇట్లా ఆన్ అయిపోతుంది, ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. ఇక్కడ అన్నీ కూడా మనకి ప్రాసెస్ ఇచ్చారు. నెంబర్స్ గిన్నె పెట్టినా కొత్తది అందుకని దీంట్లో పెట్టాను. ఇది నేను
కొత్తగా ఎలక్ట్రిక్ స్టవ్ కొన్నానని మిల్క్ తీసుకొని ఒక 2 గ్లాసులు సేమియా కీర్ తయారు చేద్దామని ఈ స్టవ్ మీద పెట్టాను.
మిల్క్ పోసేసాను. ఫస్ట్ టైం చేస్తున్నాను.
ఇది electric stove on off button.
ఇలా పెట్టాం. Sweet
గిన్నె పెట్టిన తర్వాత ఇక్కడే ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది.
ఆన్ అయింది మనకి.
వీటికి కావాల్సిన బటన్స్, మనం రోటీ చేసుకోవాలన్నా, కర్రీ చేసుకోవాలన్నా, ఫ్రై చేసుకోవాలన్నా అన్ని బటన్స్ ఇక్కడే ఉన్నాయి.
అప్పుడు వెంటనే ఈ నెంబర్స్ వస్తాయి. క్లియర్. సో ఇది ఆటోమేటిక్ వెర్మిసెల్లి కీర్. సో అన్నీ కూడా మనకి తయారయ్యి వస్తాయి అన్నీ కూడా. దీంట్లోనే షుగర్, యాలక్కాయలు, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ మిక్సీలో అయ్యి వస్తాయి. సో డైరెక్ట్గా పాలలో వేసుకోవటం 5 మినిట్స్లో అయిపోతుంది. వర్మిసెల్లి కీర్ మనకి మంచి స్వీట్ తయారవుతుంది. ఓకే, ఇది మనకి చూసారా?
చూసానండి, గిన్నె కలర్ కూడా మారిపోయింది, పొగలు వచ్చేస్తుంది. సో బాయిల్ అవుతున్నాయి పాలు. ఈ విధంగా బాయిల్ అయిన పాలు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ సేమియా మొత్తం కూడా వేసేసుకుందాం.
సో సాయి తగ్గించు సాయి.
సేమియా వేసిన తర్వాత మధ్యలో 2-3 సార్లు అలా తిప్పుకుంటూ ఉంటుంటే మనకి సేమియా అనేది దగ్గర పడుతుంది.
ఎంత ఫాస్ట్గా తయారైందంటే మనకు చాలా టేస్ట్గా ఉంటుంది. ఫోటో తీయవు.
స్మెల్.
ఇంకా అంతా కూడా సేమియా కీర్ తయారైపోయింది, దగ్గరకు వచ్చేసింది. సో ఇంకా స్టవ్ ఆపేసుకున్నాను. దీని బటన్ ఇంకా ప్రెస్ చేస్తే ఆగిపోతుంది.
ఇది ఆపుతున్నా. ఇటు దగ్గర అది ఇటు రావాలి.
స్వీట్ తయారు చేసాం కదా కొత్త స్టవ్ అని. సో మా శివయ్యకి అండ్ కృష్ణయ్యకి, రాధా కృష్ణయ్యకి ఈ నైవేద్యం తయారు చేసినటువంటిది సేమియా కీర్ పాయసం స్వామివారికి నైవేద్యం పెడతాం.
శివయ్య శివానికి రాధా కృష్ణ ఇలా చూపించి ఇలా ఫేస్ దగ్గరికి ఆ గడపలు అవన్నీ తీస్తాం.
ఓకే ఫ్రెండ్స్, మా సేమియా కీర్ పాయసము న్యూ స్టవ్ మీద తయారు చేసినటువంటిది నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you అండి. మరొక నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thanks for watching. Have a nice day. Bye.